ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ కూడా రికార్డు స్థాయిలో జరుగుతున్నాయి. అభిమానులు ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరగని రేంజ్ సెలబ్రేషన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతా బాగానే ఉంది, కానీ పవన్ కళ్యాణ్ కి ఈ సమయంలో తీవ్రమైన వైరల్ ఫీవర్ రావడం ఇప్పుడు సెన్సేషన్ టాపిక్ గా మారింది. పవన్ కళ్యాణ్ కి మొదటి నుంచి వైరల్ ఫీవర్ తరచూ వస్తూనే ఉంటుంది. గతంలో కూడా మనం ఇలాంటి వార్తల్ని చూస్తూనే ఉన్నాం. వర్షంలో తడిసినా లేదా వేరే ప్రాంతానికి వెళ్లి అక్కడ నీళ్లు త్రాగినా సరే ఆయనకి చాలా తేలిగ్గా ఫీవర్ వస్తుంది. రీసెంట్ గానే హైదరాబాద్ లోని ఎల్పీ స్టేడియంలో ఓజీ మూవీ కాన్సర్ట్ ని ఏర్పాటు చేశారు. ఈవెంట్ జరుగుతున్న సమయంలో పిడుగులతో కూడిన జోరువాన కురిసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈవెంట్ ని రద్దు చేయకుండా అక్కడికి వచ్చిన వేలాది మంది అభిమానుల కోసం పవన్ కళ్యాణ్ వర్షంలో తడుస్తూనే తన ప్రసంగాన్ని అందించారు. దీంతో ఆయనకి వైరల్ ఫీవర్ సోకినట్టు తెలుస్తోంది. ఆ వైరల్ ఫీవర్ తోనే ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. అదే విధంగా తన శాఖకు సంబంధించిన అధికారులతో కూడా ఆయన సమీక్షలు నిర్వహించారు. అయితే సోమవారం రాత్రి జ్వరం తీవ్రత పెరిగింది. దీంతో చికిత్స అందిస్తున్న వైద్యులు విశ్రాంతి తీసుకోవడం అవసరమని సూచించారు. అయినప్పటికీ ఆయన అధికారులతో తన శాఖకి సంబంధించి టెలికాన్ఫరెన్స్ నిర్వహించినట్లు తెలుస్తోంది. ఈ విషయం గురించి మరికొన్ని వివరాలు తెలియాల్సి ఉంది.